Hi viewers, ఈరోజు జగన్మోహన్ రెడ్డి వల్లభనేని వంశీని పరామర్శించడానికి వెళ్ళి బయటకు వచ్చిన తర్వాత ఆయన మాట్లాడిన మాటలు గమనించినటువంటి ఏ ఒక్క తెలుగోడైనా సరే పగలబడి నవ్వుతాడు. ఇంకా వైసీపీ అంటే జుట్టు పీక్కుంటా ఉన్నారు.
గణేష్ గోల్డ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. సంప్రదించండి double nine triple six five double one double four.
ఇక న్యూట్రల్గా ఉండే పొలిటికల్ పార్టీలు కాకుండా నార్మల్గా ఉండే వాళ్ళు సైతం జగన్ గతంలో ఏం మాట్లాడాడు, ఇప్పుడే మాట్లాడని చెప్పేసి చెక్ చేసుకుంటే ఏదో తేడా ఉందే అని చెప్పేసి అన్నట్టు కాదు. ముందు ఏం డిస్కస్ చేద్దాం, వల్లభనేని వంశీ కేసు ఒక భారీ ట్విస్ట్ అనమాట. ఇప్పుడు అది మాట్లాడుకొని ఆ తర్వాత మగాళ్ళ అందం గురించి జగన్కి తెలిసినంతగా ఈ ప్రపంచంలో ఎవరికి తెలియదా అంటే అది మాట్లాడుకుందాం. కమ్మోళ్ళ గురించి జగన్ రెండు నాలుకల ధోరణి, ఆ దెబ్బతో వైసీపీ పిచ్చెక్కిపోతుంది, అది కూడా మనం డిస్కస్ చేద్దాం. ముందేంటి భారీ ట్విస్ట్ కదా. ఇక్కడ వల్లభనేని వంశీ కేసులో మెయిన్ ఏంటి, గన్నవరం టీడీపీ ఆఫీస్ మీద దాడి, కంప్యూటర్ ఆపరేటర్ ఉన్నటువంటి ఎస్సీ కుర్రాడు సత్యవర్ధన్ మీద దాడి, ఇది కదా ఫస్ట్ కేసు. సత్యవర్ధన్ ఏం చేశాడు కొద్ది రోజుల క్రితం, అటువంటిది ఏమీ లేదు అని చెప్పేసి నేను కేసు వాపసు తీసుకుంటానని చెప్పేసి కోర్టుకు ఒక అఫిడవిట్ ఇచ్చాడు. ఒక కేసు విషయంలో వన్స్ కేసు అయింది, పోలీసులు ఎంక్వైరీ చేశారు, ఇంకా అంతా రెడీ అవుతున్న మూమెంట్లో కోర్టుకు నేను వాపసు తీసుకున్న కేసు అని ఎవరన్నా కనుక చెప్తే ఇమీడియట్గా పోలీసులు ఏం చేస్తారు, అసలు ఏం జరిగింది ఏంటి, ఇతను ఎవరైనా బెదిరిస్తే బెదిరిపోయాడా, లేదు డబ్బులు ఏమైనా తీసుకుని ఇలా చేశాడా, వెరిఫై చేస్తారు. అలా చేస్తున్న మూమెంట్లో ఇతనిని వల్లభనేని వంశీ అనుచరులు కిడ్నాప్ చేయటం, ముందు వైజాగ్ తీసుకెళ్ళటం, ఆ తర్వాత హైదరాబాద్ రాయదుర్గంలో ఉన్నటువంటి ప్లేస్కి ఇతను తీసుకెళ్ళటం, ఇక ఆ తర్వాత వచ్చేసి ఏం జరిగింది ఏంటంటే గత నాలుగైదు రోజులు మనం చూస్తూనే ఉన్నాం. సో కిడ్నాప్ చేశారు. అదే విషయాన్ని మెన్షన్ చేస్తూ వల్లభనేని వంశీని తీసుకొచ్చారు, మిగతా అరెస్ట్ చేశారు కదా. ఇప్పుడు ఎఫ్ఐఆర్లో సత్యవర్ధన్ పేరు కూడా చేర్చారు. అదేంటి, అతడు బాధితుడు కదని మీరు అంటారా? ఛాన్స్ లేదు, అతను కూడా ఎక్యూజ్డ్. ఎలా? క్లియర్గా వల్లభనేని వంశీ వాళ్ళు నాకు ఐదు లక్షలు ఇస్తా అంటున్నారు, కేసు విత్డ్రా చేసుకుని చెప్పి నన్ను బెదిరిస్తున్నారు, ఓ పని చేయండి, మీరు టీడీపీ వాళ్ళతో మాట్లాడి నాకు అంతకుమించిన డబ్బులు ఎక్కువ ఇప్పించండి, ఆ డబ్బులతో రిటర్న్ వెళ్ళిపోతాం అని అంటే, లేదు కరెక్ట్ కాదు, నువ్వు కేసు విత్డ్రా చేసుకో, మాకు టీడీపీ నుంచి నీకు సాయం అనేది ఉంటుంది, బట్ డబ్బు అంటే ఇప్పుడు మనం మాట్లాడితే కరెక్ట్ కాదని చెప్పేసి వీళ్ళంటే కాదు కూడదని చెప్పేసి వల్లభనేని వంశీ దగ్గర డబ్బులు కేసు విత్డ్రా చేసుకోవడానికి ట్రై చేశారు. ఇది జరిగింది. Then Rama అని చెప్పేసి టీడీపీ నాయకులు ఒకరు కేసు పెట్టారు. జరిగింది మొత్తం క్లియర్ కట్గా చెప్తూ పోలీసులు వెరిఫై చేసుకుని ఈరోజు ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారు. సత్యవర్ధన్ మీద కూడా ఎఫ్ఐఆర్, వంశీ మీద ఎఫ్ఐఆర్. ఇక వైజాగ్లో ఎక్కడికి తీసుకెళ్ళాడు, అక్కడి నుంచి హోటల్కి ఎక్కడ తీసుకెళ్ళాడు, అక్కడి నుంచి హైదరాబాద్ రాయదుర్గంలో ఉన్నటువంటి ఈ వంశీ ఉంటున్నటువంటి ఇంటికి ఎక్కడ పట్టుకొచ్చాడు, అపార్ట్మెంట్ గేటెడ్ కమ్యూనిటీలో అక్కడ లిఫ్ట్లో ఎలా వెళ్ళేది, ఎలా వచ్చేది, ఇవి మొత్తం ఇప్పుడు దొరికే విజువల్స్ అన్నీ. సో అడ్డంగా దొరికేశాడు. చిన్న కేసు Vallabhaneni Vamsi T D P office మీద దాడి విషయంలో ఎక్కడో అక్యూజ్డ్ ఫార్టీ వన్, అక్యూజ్డ్ డెబ్బై అంతా ఉన్నాడు. ఇప్పుడు ఏమైంది, మొత్తం ఫ్రంట్కి వచ్చేసాడు, కిడ్నాప్, బెదిరియడం మొత్తం. ఓకే, ఇక ఇప్పుడు మన జగన్ టాపిక్ వద్దాం. ఏది అందం గురించి కదా. వల్లభనేని వంశీ అంట చంద్రబాబు కన్నా అందగాడంట, వల్లభనేని వంశీ అంట లోకేష్ కన్నా అందగాడంట. కమ్మోళ్ళల్లో వీళ్ళకన్నా అందమైన వాళ్ళు ఎవరు ఉంటే తట్టుకోలేరంట, వాళ్ళని అరెస్ట్ చేయించి లోపలేస్తారంట. అసలు ఏమన్నా అసలు సంబంధం ఉందా అసలు ఈ కేసుకి కానీ జగన్ మాట్లాడేదానికి కానీ? మెంటల్ ఎక్కిపోతుంది అసలు ఒక్కొక్కరికైతే, ఏం మాట్లాడుతున్నారు బాబు ఈ మనిషి అని. సరే, వల్లభనేని వంశీ అంటే కమ్మోడయ్యాడంట. సో కమ్మోళ్ళు అవటం వల్ల చంద్రబాబు తట్టుకోలేకపోతున్నాడంట. ఇదే జగన్మోహన్ రెడ్డి గతంలో అమరావతిని కమరావతి అన్నాడు. భారత్ బయోటెక్ వాళ్ళు కోవాక్సిన్ వ్యాక్సిన్ కనిపెడితే దాన్ని కూడా కరోనా వ్యాక్సిన్, కమ్మ వ్యాక్సిన్ అన్నాడు. నిమ్మగడ్డ ప్రసాద్ ఎన్నికల అధికారి, అతనిని కమ్మ కమిషనర్ అన్నాడు. ఇలా చెప్పుకొని పోతే దొరికిన కాటికి దొరికినట్టుగా కమ్మోళ్ళరా వాళ్ళు, మనం చెప్పింది వినట్లేదు అంటే చంద్రబాబు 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 ఏం చేస్తే కమ్మలు ఇచ్చేస్తారు. కమ్మోళ్ళు ఎదగటం కోసం చంద్రబాబు ఏమైనా సరే చేస్తాడు. కమ్మోళ్ళు అంటే చంద్రబాబు పిచ్చి, చంద్రబాబు అంటే కమ్మోళ్ళకి పిచ్చి, వాళ్ళంతా ఒకటే. కమ్మోడు ఎదుగుతున్నాడు అంటే అవతల ఉన్నటువంటి ఎవరైనా సరే తొక్కేస్తాడు ఈ చంద్రబాబు, ఎదగాలన్నటువంటి కమ్మోడికి చెయ్యి అందిస్తాడు ఈ చంద్రబాబు. ఇలాగే గతంలో మాట్లాడింది జగన్మోహన్ రెడ్డి, ఇప్పటికి వైసీపీలో అదే మాట్లాడుతున్నారు. అకస్మాత్తుగా ఈరోజు ఏమైంది, వంశీ కమ్మోడట, అందుకని చంద్రబాబు కక్ష కట్టాడంట. కమ్మోడైతే చంద్రబాబు సాయం చేస్తాడన్నది ఈ జగన్మోహన్ రెడ్డి, కమ్మోడైతే కక్ష కడతాడు ఈ చంద్రబాబు నాయుడు అని చెప్పేసి మరల ఇప్పుడు ఉంటుంది ఇదే జగన్మోహన్ రెడ్డి. అసలు ఏమన్నా పంతునుందా చెప్పండి, పంతునుందా? నోటికొచ్చిందే మాట, ముక్కొచ్చిందే చీమిడి అన్నట్టుగా జగన్ మాట్లాడుతా ఉన్నాడు ఈరోజు. గతంలో జగన్ వాడు చూసి నాకు చాలా ముచ్చటేస్తుందండి. ఆయన నమ్ముకొని ఉన్న వాళ్ళకి అండగా ఉండేవాడు, కాపాడాడు. ఇప్పుడు ఏమవుతుంది, రెండు వేల ఇరవై నాలుగులో కూటమి గవర్నమెంట్ గెలిచినప్పటి నుంచి వైసీపీ తరఫున కొంతమంది అరెస్టులు అవుతున్నారు, జైలులో ఉంటున్నారు. ఇక మనిషికి యాత్ర చేయడం ఇష్టం కదా, జైలు యాత్ర మొదలెట్టాడు. వాళ్ళ పరామర్శించి బయటికి రావటం, వాళ్ళ గురించి ఈయన మాట్లాడే మాటలు క్రాస్ చెక్ చేస్తే ఒరే నాయన నేను పరామర్శిస్తున్నాడు, ఇరికిస్తున్నాడు అన్న ఫీలింగ్ వచ్చింది. ఈ రోజు అదే చేశాడు మరలా. వాళ్ళ వంశీ ఏం చేయలేదు, గొడవ అసలు అంతా పట్టాభి వాళ్ళే టీడీపీ వాళ్ళే టీడీపీని దాడి చేశారు, అండ్ కార్లు అవే తగలబడ్డాయి. వివేకానంద ఆత్మ చెప్పిద్దేమో కోర్టులో, బాబు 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 నా బిడ్డలు అసలు ఏం చేయలేదే నన్ను, గొడ్డలకి నేను వెళ్ళి గుద్దుకున్నా, గొడ్డలతో నేను నరుక్కున్నా, గొడ్డలాడగా నేను దాన్ని గుద్దుకున్నా, ఎలాగ చెప్తాడని చెప్పేసి మేము ట్రోల్ అవుతుంది. మీకు అర్థమవుతుందా? కార్లు అటుకంటే అవి తగలబడ్డాయా? టీడీపీలు టీడీపీ దాడి చేసుకున్నారా? అయిపోయిందా? ఇందాక అందం గురించి మాట్లాడతాం కదా, పక్కన అవినాష్ ఉన్నాడు.
నిజంగా నవ్వు వస్తుందండి. అవినాష్ ఎక్స్ప్రెషన్ చూస్తే నేను షాక్ అయ్యా. పేరు నాని ఎక్స్ప్రెషన్ చూస్తే షాక్ అయ్యా. పక్కనే ఉన్నారు వాళ్ళు. పేరు నాని ఎక్స్ప్రెషన్ మరలా మీరు చూడండి. Jaganmohan Reddy vice chairman, vice president అన్న టర్మ్, అది చైర్మనా ప్రెసిడెంట్ అది అర్థం కాక తడబడుతుంటే పేరు నాని ఒక ఎక్స్ప్రెషన్ ఇచ్చాడు పక్కనే ఉండి, ఈ మాత్రం కూడా తెలియదు, నువ్వెట్ట మన సీఎం చేసావు, నువ్వెట్ట మాకు నాయకుడు అయ్యావు అన్నట్టు కొంత ఎక్స్ప్రెషన్ అయితే. బట్ ఆ పేరు నాని అయితే అసలు జగన్కి వీరాభిమాని, వీరభక్తుడు కదా, ఒక మాట ఆయన అన్నవాడు. సరే, ఆయన ఇంటర్నల్గా ఏదో అనుకున్నాడు, బయట నాకు అలా అనిపించింది అంతే. ఇక అవినాష్, దేవినేని అవినాష్, వల్లభనేని వంశీ అందగాడు, చంద్రబాబు కన్నా లోకేష్ కన్నా అందుకే అరెస్ట్ చేసి లోపల పెట్టారు. ఇప్పుడు అవినాష్ ఉన్నాడు, లోకేష్ అందగాడు, ఇతను కూడా అరెస్ట్ చేస్తారన్నాడు. ఆ క్షణం అవినాష్ ఎక్స్ప్రెషన్ చూడాలండి, వామ్మ ఏంది స్వామి నువ్వు నన్ను ఇరికిస్తున్నావు అన్నట్టు ఉంది అతని ఎక్స్ప్రెషన్. ఇక పంకజశ్రీ, వంశీ వాళ్ళ యొక్క వైఫ్, ఈ విషయంలో నేను ఖచ్చితంగా ఆమెకు సపోర్ట్ చేస్తాను. ఎందుకంటే అసభ్యకరంగా ఆమె మీద కొన్ని పోస్టులు పెడతాను కొంతమంది, అది కరెక్ట్ కాదండి. వల్లభనేని వంశీ గతంలో భువనేశ్వరన్ అన్నాడు, చంద్రబాబు నాయుడు అన్నాడు, లోకేష్ అన్నాడు, పవన్ కళ్యాణ్, ఇక రకరకాల ఏవో మాట్లాడారు వాళ్ళు. వాళ్ళ గురించి మనం మాట్లాడదాం. పేరు నాని ఎస్ మాట్లాడదాం, కొడాలి నాని మాట్లాడదాం. వైసీపీలో ఎవరైతే నాయకులుగా ఉంటూ అధికారంలో ఉన్నప్పుడు అడ్డదిడ్డంగా నోరేసుకొని పడిపోయారో ప్రతి ఒక్కరి గురించి మాట్లాడదాం. కానీ ఈరోజు అటువంటి వాళ్ళని మన ఇక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్ అరెస్ట్ చేసి లోపల పెట్టినప్పుడు వాళ్ళ ఇంట్లో ఉన్న ఆఫీసులు బయటకు వస్తారు కదా, మాకు న్యాయం కావాలని. నిన్న వారి గురించి మనం నిన్న మొన్న మాట్లాడుకున్నాం. ఏమ్మా మీ భర్తలు మీ ఇంట్లో ఉన్న మగాళ్ళు వేరే ఆడవాళ్ళ గురించి నోరెత్తినప్పుడు మీరు ఆ రోజు కనుక ప్రశ్నించినట్టయితే, తప్పు మీరు మాట్లాడుతున్న అడిగినట్టయితే ఇప్పుడు మీరు రావాల్సి వచ్చే అవసరం ఉండేది, ఆ రోజు మాట్లాడుకున్నాం. బట్ వీళ్ళని నెగిటివ్గా చూపిస్తూ, తేడాగా చూపిస్తూ, గలీజ్గా రాతలు రాయదు, మీమ్స్ చేయదు, అది తప్పు. సో ఈ విషయంలో పంకజశ్రీ పాపం బాధపడుతున్నారు. దయచేసి వంశీ గురించి మీరు మాట్లాడండి, Jagan గురించి మాట్లాడండి, వైసీపీ గురించి మాట్లాడండి, ఆడవాళ్ళ జోలికైతే వద్దు. పవన్ కళ్యాణ్ చెప్పింది అదే, చంద్రబాబు చెప్పింది అదే, లోకేష్ చెప్పింది అదే, నేను చెప్పేది అదే. సో అంతిమంగా ఇప్పుడు వంశీ విషయంలో జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్న మాటల విధానం చూసి పిచ్చెక్కిపోతుంది ఎవరికి, వైసీపీ వాళ్ళకి.